హలో ఫ్రెండ్స్, ఈరోజు yummy yummy and tasty spicy తోకచేపలు తమ్మకాయలేసి super curry చూపిస్తున్నానండి. చాలామంది చింతపండు పులుసుతో చేసుకుంటారండి. అంటే నేను పచ్చి చింతకాయల గుజ్జుతో చేస్తున్నానండి, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ 4 తమ్మకాయలు తీసుకున్నాను, ఇంకా ఒక 6 టమాటాలు, ఒక 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి. ఇవి ఆల్రెడీ నేను సగం కట్ చేశాక నాకు వీడియో తీయాలని ఐడియా వచ్చిందండి, అందుకని నేను ఇలా హాఫ్ కట్ చేశాక మళ్ళీ అవి మీకు చూపించడానికి అలా చూపిస్తున్నాను. తమ్మకాయలు కూడా అంత చిన్న చిన్న సైజుల్లో కట్ చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవండి ఇవి తోక చేపలు, ఇవేమో వాటిని చీలగోసిన చేపలు అంటారు. వీటిని పేరైతే నాకు కరెక్ట్గా తెలియదండి. ఇంకా ఇవి నేను ఇందాక చూపించినవి, అవి కట్ చేసినవి చూపించాను మీకు. చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకోవాలి. ఇంకా చింతకాయలు చూడండి, ఇంకా అన్ని ఆ క్వాంటిటీకి అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్గా పులుపు సరిపోయిందండి. అన్ని చింతకాయలు వేసేసరికి అవన్నీ తోళ్ళు తీసేసి పైన పీచు తీసేసి అలా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టాలండి. కొన్ని వాటర్ అవి మునిగేంత వాటర్ పోసి ఉడకబెట్టాలి. ఇవి ఉడకబెట్టాలి. ఇది ఒక పొయ్యి మీద పెట్టేసానండి. ఇంకా ఇందులోకి నేను వాడే ఆయిల్స్ సాఫ్లవర్ ఆయిల్ అండి. నేను 2 బ్రాండ్స్ వాడతానండి. ఇది కలగూరగంప నుంచి తెస్తాను, ఎమరాల్డ్ స్వీట్ షాప్ విజయరామ్ గారి షాప్ నుంచి తెస్తానండి. ఇదిగోండి కుసుమ నూనె, ఎక్కువైతే కుసుమ నూనె వాడతాము. ఇప్పుడు నేనైతే ఆయిల్ కూడా కుసుమ నూనె ఇప్పుడు చేపల కూరలో అదే వేసి స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ 3, ఇప్పుడు ఆ గంటె అది ఎంత ఉంటుందంటే ఒక 3, దాంతో ఒక 3 టైమ్స్ వేస్తున్నానండి. దాన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు. నేను జనరల్గా అయితే బాటిల్ తోటే ఉంచుతాను, నాకు కళ్ళకి నాకు కరెక్ట్గా తెలుస్తుంది కదా అది. అలా 3 స్పూన్స్ అవి ఆయిల్ వేసాక ఉల్లిపాయలు వేసి ఫస్ట్ కొంచెం వేగనివ్వాలండి. ఉల్లిపాయలు 4 వేసాం కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి. ఇంకా కరేపాకు కొంచెం చిన్న కరేపాకు ఫామ్ నుంచి తెచ్చాను కదా, ఆ కరేపాకు, 2 పచ్చిమిర్చి అలా నూనెలో తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. జనరల్గా అయితే తోకచేపలు ఆంధ్ర స్టైల్ అయితే అలా కలిపి పెట్టేస్తారండి. ఇవి తమ్మకాయలు వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ తమ్మకాయలు ఆ నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి నూనెలో మగ్గితే టేస్ట్ బాగుంటుందని అలా ఫ్రై చేస్తున్నానండి. ఒక పొయ్యి మీద చింతకాయలు గుజ్జు కోసం అని పెట్టాను, ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ మీద ఇది పెట్టానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్గా వేగాక పసుపు వేస్తున్నానండి. ఫస్ట్ పసుపు వేసి అలా కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేశాక అప్పుడు తమ్మకాయలు వేయాలి. తమ్మకాయలు వేసాక మొత్తం తమ్మకాయలు వేసాక కొంచెం ఉప్పు వేసి ఆ నూనెలో ఆ ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాం కదండి, దాంట్లో మగ్గనివ్వాలి మూత పెట్టి.
ఇంకా నెక్స్ట్ ఇందులో వాడే ఉప్పు కూడా అండి, నేను రాక్ సాల్టే వాడతానండి. ఇది కూడా నేను విజయరామ్ గారి షాప్ నుంచే తెచ్చుకుంటాను. మీకు చూపిద్దామని ఆ ప్యాకెట్ అలా చూపిస్తున్నాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇది ఉడికిపోయిందండి. చూడండి, నురుగు వచ్చి కొంచెం దగ్గరికి అయిపోయింది వాటరు. అలా తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇందులో ఉప్పు ఒక 2 స్పూన్లు వేసానండి. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేయాల్సి వచ్చింది, 2.5 స్పూన్ వేసాను. వేసి అదిగోండి అలా అడుగంటనివ్వకుండా కలబెడుతూ ఉండాలండి. కలబెట్టి కొంచెం ఉప్పు పసుపు వేసినాక మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇంకా మళ్ళీ ఇటు పక్క చూస్తే ఇవి గుజ్జు, చింతపండు వేయట్లేదు కదండి, చింతకాయలు ఉడకబెట్టిన గుజ్జు అలా వేడిగా ఉంది కాబట్టి పప్పు గుత్తితో ఎనుపుతున్నానండి. అది ఒక పక్క ఎనుపుకుంటూ ఇది కలుపుతూ ఉండాలి.
అలా కొంచెం మగ్గాక, నూనెలో మగ్గాక టమాటా వేయాలి. టమాటా వేసి కొంచెం పైకి కిందకి అలా కలిపేసి మూత పెట్టి
మగ్గనివ్వాలండి. ఇంకా నెక్స్ట్ ఇటు వచ్చి చింతకాయ గుజ్జండి. పప్పు గుత్తితో ఎనిపాను కదండి, అది తేరు పట్టేసి ఆ చెత్త పక్కకు తీసేయాలండి. అది తేరు పట్టిన గిన్నె పక్కన పెట్టుకోవాలి. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో, గ్రీన్ రెడ్ కాంబినేషన్లో అలా. అదిగోండి కొంచెం టమాటా ఉడికినట్టుగా ఉందండి. ఇంకా నెక్స్ట్ కారం వేయాలండి. కారం కొంచెము చింతకాయల గుజ్జు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, చేపల కూర అంటే ఎక్కువే పడుతుంది కదా. అలా నేను 5 స్పూన్లు వేసానండి. ఈ 5 స్పూన్లు వేసాక కారం కూడా ఇది బాగా కిందకి పైకి కలబెట్టాలండి. మంచిగా బాగా కలిపినాక మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా నూనెలోనే మగ్గనివ్వాలండి, పులుసు పోయకుండా. తర్వాత చూడండి దగ్గరికి అయినాక ఇప్పుడు గుజ్జు పోయాలి. ఇప్పుడు ఆ గుజ్జు ఎంత ఉందో అంత పోస్తాను కదండి. పోసినాక చూడండి ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూడండి. దాంట్లో ఇంకా అన్ని వాటర్ పోయాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా మగ్గనిచ్చి ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ పోయాలి. ఇప్పుడు ఎంతైతే చింతపండు పచ్చి చింతకాయల గుజ్జు పోసామో అన్ని వాటర్ మళ్ళీ పోయాలండి. ఎందుకంటే ఆ కాయలు అవన్నీ ఉడకాలి కదా. అలా కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి ఉడకడం స్టార్ట్ అయిపోయింది.
ఇది మా అమ్మ రెసిపీ అండి, నేనైతే ఎక్కడా చూడలేదు, చేయలేదు. ఇంకా మా అమ్మ ఇలా ఇలా చేయమని చెప్తే నేను అలా చేశాను, చూశాను. చాలా అయితే సక్సెస్ అండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని అలా చూపించానండి. ఇంక ఇప్పుడు చేపలు అందులో వదలాలి. నార్మల్ తోక చేపలు అయితే డైరెక్ట్ వేసేసి మొత్తం పులుసు, ఉప్పు, కారం, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి కలిపేసి చింతపండు గుజ్జు పోసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసి దింపుతాం కదండి. ఇది తమ్మకాయలు వేసిన కారణం వల్ల అలా ముందు ఫ్రై చేయాల్సి వస్తుంది. ఇంకో అండి, ఒక పొయ్యి మీద చికెన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తున్నా. నాటుకోడి ఒక పక్క చికెన్, ఒక పక్క చేపల కూర అండి. ఇలా మొత్తం ఒక 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పటికి సగం ఉడికిపోయిందండి. చేపలు వేసాక ఎక్కువ సేపు ఏం పట్టదు, ఫాస్ట్గానే ఉడుకుతుంది. చేపల కూర అంటే ఫాస్ట్గానే అవుతుంది కదండి. ఒక్క 10 మినిట్స్ అయిపోయినాక మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అలా పైకి తేలిందంటే ఉడికిపోయిందని అర్థం అండి. చూడండి దగ్గర పడిపోయింది. ఉడికేది దగ్గరకు వచ్చినట్టు అని అర్థం అనమాట. ఉడికితేనే ఆయిల్ పైకి వస్తుంది. అలా వచ్చినాక ఆపేయాలండి. ఆపేసినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కన పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ అప్పటికప్పుడు వేడిగా తింటే అంత టేస్ట్ అర్థం కాదు, కానీ కొంచెం ఆరినాక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది.
అమ్మ స్టైల్లో నేను ఎలా చేశాను అనేది నేను ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తినాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.